హాయ్, నా పేరు Sonali Shivlani. నేను Pregnancy, పాలివ్వడం మరియు చైల్డ్ nutrition కౌన్సిలర్ని. హిందుజా హెల్త్ కేర్తో భాగం పంచుకున్నాను మరియు నేను కూడా ఒక తల్లిని. ఈరోజు Morisons Baby Dreams తల్లి పాలివ్వడంలో పోషకాహారం యొక్క ప్రాముఖ్యత గురించి మరియు మీ పాల సరఫరాను పెంచడానికి ఏ ఆహారపు అలవాట్లను చేసుకోవాలని దాని గురించి నేను మీతో మాట్లాడతాను. తల్లి ఏం తింటే అది తల్లిపాల ద్వారా లభిస్తుందని అందరూ చెప్తుంటారు. అందువల్ల మీరు మీ ఆహారంపై శ్రద్ధ వహించడం చాలా ముఖ్యం. మీ ఆహారం సంపూర్ణ సమతుల్య ఆహారంగా ఉండాలి. ధాన్యాలు, కూరగాయలు, పండ్లు, కాల్షియం మరియు మంచి కొవ్వులు వంటి ప్రతి ఆహార సమూహంపై మీరు దృష్టి పెట్టాలి. ప్రోటీన్లను మర్చిపోవద్దు, ఎందుకంటే మీ మరియు మీ పిల్లల అభివృద్ధికి ప్రోటీన్లు చాలా ముఖ్యమైనవి. తల్లి పాలిచ్చేటప్పుడు తల్లి కొన్ని పోషకాల విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. మీకు ఇనుము చాలా ముఖ్యం. తద్వారా మీకు ఇనుము లోపం అనగా రక్తహీనత ఉండదు. ఇది మీ ఎనర్జీ లెవెల్స్ను కూడా ఎక్కువగా ఉంచుతుంది. బచ్చలికూర, మెంతికూర వంటి ఆకుపచ్చ కూరగాయలలో మరియు అత్తిపండ్లు, ఎండుద్రాక్ష వంటి డ్రై ఫ్రూట్స్లో కూడా ఐరన్ లభిస్తుంది. మీ ఎముక సాంద్రతకు కాల్షియం చాలా ముఖ్యం. ఇది పిల్లల పెరుగుదల మరియు అభివృద్ధిని కూడా సరిచేస్తుంది. పాలు లేదా పెరుగు, జున్ను, చీజ్ వంటి పాల ఉత్పత్తులలో కాల్షియం చాలా ఎక్కువ పరిమాణంలో లభిస్తుంది. ఒమేగా త్రీ అనగా డిహెచ్ఏ మీ పిల్లల మెదడు అభివృద్ధికి చాలా ముఖ్యమైనది మరియు ఇది తల్లిపాలలో సరైన మొత్తంలో లభిస్తుంది. తల్లి పాలిచ్చేటప్పుడు బాదం, వాల్నట్స్ వంటి గింజలను సరైన మోతాదులో తీసుకోవడం చాలా ముఖ్యం. అవిసె గింజలు వంటి విత్తనాలు. మీరు మాంసాహారం తీసుకోగలిగితే వారానికి రెండు మూడు సార్లు చేపలను తినండి. జింక్ చాలా విలువైన పోషకం. ఇది మీ రోగనిరోధక శక్తిని పెంచుతుంది మరియు మీ తల్లిపాల ఉత్పత్తి కూడా పెరుగుతుంది. శనగలు, రాజ్మా లేదా పొద్దుతిరుగుడు విత్తనాలు, గుమ్మడికాయ గింజలు వంటి విత్తనాలను తీసుకుంటే ఈ పోషకం సరైన పరిమాణంలో లభిస్తుంది. ఇది చాలా ముఖ్యమైన విషయం. మీ ఆర్ద్రీకరణ స్థాయిలను మీరు జాగ్రత్తగా చూసుకోవాలి, ఎందుకంటే తల్లిపాలలో ఎనభై శాతం నీరు ఉంటుంది. కాబట్టి రోజుకు పది నుంచి పన్నెండు గ్లాసుల నీరు తాగడం మర్చిపోవద్దు. తల్లిపాల ఉత్పత్తి పెరగాలంటే ఏ ఆహారం తీసుకోవాలో తెలుసుకోవాలి. సమాధానం చాలా సులభం. ఇంట్లో వండిన ఆహారం ఆరోగ్యకరమైన ఆహారం, యాపిల్ ఆహార సమూహం మరియు సమతుల్య ఆహారం. కొన్ని హోమ్ రెమెడీస్ కూడా ఉన్నాయి. జీలకర్ర నీరు, మెంతులు, గూండా లడ్డూ వంటివి. స్నాక్స్ ద్వారా మీరు వీటన్నింటినీ మీ ఆహారంలో తక్కువ పరిమాణంలో తీసుకోవచ్చు.
ఈ ఆహారాలను మనం గ్యాలక్టాగ్లూకోజ్ అని పిలుస్తాము. మరియు తల్లి ఏ విధంగా పాలివ్వాలి మరియు సరైన పద్ధతుల సహాయంతో ఈ ఆహారాలు తల్లి సరైన పద్ధతిలో పాలివ్వడానికి సహాయపడతాయి. చాలాసార్లు మీరు మీ ఆహారంపై మిగిలిపోయిన వాటిని నిర్వహించడానికి అనేక విషయాలపై దృష్టి పెట్టలేరు. అందుకే కొన్ని ఆసక్తికరమైన ఆలోచనలను మీతో పంచుకోవాలనుకుంటున్నాను. పాలలో డ్రై ఫ్రూట్స్ను నూరి మీకు నచ్చిన పండును వేసి మిల్క్ షేక్ తయారు చేసుకుని తాగాలి. లేదా సాయంత్రం ఏదైనా గ్రీన్ వెజిటబుల్ సూప్ తయారు చేసుకోవాలి. మీకు సంభారకరమైన చట్నీ, రుచికరమైనవి ఇష్టమైతే మీరు మొలకలు తయారు చేసుకోవచ్చు. స్వీట్ చట్నీ, క్యాప్సికమ్ మరియు టమోటా సలాడ్ కూడా తినవచ్చు. ఈ వీడియో ద్వారా మీరు మీ తల్లి పాలిచ్చే పోషణ గురించి సరైన సమాచారాన్ని పొందుతారని మరియు మీరు మీ ఆహారం పట్ల పూర్తి శ్రద్ధ తీసుకుంటారని నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను. తల్లిపాలు మీ బిడ్డకు సరైనవి, మీకు కూడా సరైనవి. ఎందుకంటే తల్లిపాలివ్వడం ఉత్తమమైన ఆహారం.